Chittoor update news కి స్వాగతం. గురువారం చిత్తూరు నగరంలోని గంగినేని చెరువు వద్ద గాంధీ జయంతిని పురస్కరించుకొని కేంద్ర ప్రభుత్వం యువజన మరియు క్రీడా మంత్రిత్వ శాఖ నెహ్రూ యువ కేంద్ర ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన స్వచ్ఛభారత్ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసి ప్రసంగించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ నెహ్రూ యువ కేంద్ర ఆధ్వర్యంలో ఇలాంటి కార్యక్రమాలు చేపట్టడం చాలా సంతోషంగా ఉందని, అనంతరం పచ్చదనం పరిశుభ్రతపై యువత చేత ప్రతిజ్ఞ చేయించారు. ఈ కార్యక్రమంలో నగర మేయర్ అముద, చుడా చైర్మన్ కటారి హేమలత, నెహ్రూ యువ కేంద్ర రాష్ట్ర డైరెక్టర్ ఆన్స్మన్ ప్రసాద్ దాస్, నెహ్రూ యువ కేంద్ర జిల్లా యువజన అధికారి ప్రదీప్ కుమార్, అధిక సంఖ్యలో యువత తదితరులు పాల్గొన్నారు.
రకరకాల సంఘాల నుంచి వచ్చున్నారు. మీకు ముందుగానే చెప్పాను, లక్ష రూపాయల బండికి ముందైతే లక్ష ముప్పై ఐదు వేలు వేలు దాకా అయ్యేది, లక్ష నలభై వేలు అయ్యింది. ఈ రోజు లక్ష ఇరవై ఎనిమిది వేలు అవుతుంది. అంటే ట్యాక్స్ అన్నది ఎంత బెనిఫిట్ అవుతుందో చూడండి. అన్ని నిత్యావసరాల ధరలు రేటు స్లాబ్ లో పెట్టారు, ఐదు శాతం. మరొక విషయం ఇక్కడ ఉన్న విద్యార్థులు అందరూ గమనించాలి. చిత్తూరు జిల్లాకి ఒక కేంద్రీయ విద్యాలయ శాంక్షన్ అయింది. కుప్పంలో మరొక కేంద్రీయ విద్యాలయం కూడా శాంక్షన్ అయింది. నిన్ననే.
నా పేరు బి ప్రదీప్ కుమార్, my Bharat సంఘటన్ చిత్తూరు జిల్లా యువజన అధికారి అండి. ఈరోజు గాంధీ జయంతి కార్యక్రమం మరియు లాల్ బహదూర్ శాస్త్రి జయంతి ఉత్సవాల్లో భాగంగా స్వచ్ఛ భారత్ యాక్టివిటీ అన్నది చేపట్టడం జరిగింది. దీనికి ముఖ్య అతిథులుగా గౌరవనీయులు మన నగర ఎమ్మెల్యే గురజాల జగన్మోహన్ గారు విచ్చేయడం జరిగింది. అలాగే మన ఎమ్మెల్యే గారితో పాటు కేంద్ర ప్రభుత్వం తరపున అంశుమాన్ ప్రసాద్ దాస్ గారు, రాష్ట్ర సంచాలకులు my Bharat sir కూడా విచ్చేయడం జరిగింది. అలాగే మన ప్రముఖులు, నగర ప్రముఖులైన మేయర్ మేడం ఆమదా గారు మరియు కటారి హేమలత మేడం గారు, చూడా చైర్మన్, వీళ్ళు కూడా విచ్చేయడం జరిగింది. దాదాపు ఒక వంద మంది యువతతో కలిసి స్వచ్ఛ భారత్ కార్యక్రమం అన్నది ఈ ట్యాంక్ బండ్ రోడ్ ఏదైతే ఉందో గంగినేని చెరువు కానుకొని ఇదంతా కూడా క్లీనింగ్ యాక్టివిటీ అన్నది చేప చేపడుతున్నాం. ఇందులో భాగంగా చెత్త ఏదైతే మేము చెత్త సేకరిస్తామో అదంతా కూడా మున్సిపల్ అధికారులు అప్పజేయడం అందజేయడం జరుగుతుంది. ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం ప్రజలందరికీ కూడా పరిశుభ్రత పట్ల అలానే స్వచ్ఛ భారత్ కార్యక్రమాల పట్ల అవగాహన కల్పించాలనే ఉద్దేశంతో చేపట్టడం జరిగింది. ఇంతే కాకుండా మనకి సూపర్ జిఎస్టి, సూపర్ సేవింగ్స్ కార్యక్రమంలో భాగంగా గోడ పత్రికలు, వాల్ పోస్టర్స్ కూడా రిలీజ్ చేసాం. వాటిని ఈ దసరా అయిన వెంటనే మొత్తం అన్ని కాలేజీల్లో కూడా ఈ పోస్టర్స్ని నోటీస్ బోర్డులో అతికించి వాళ్ళకి అవగాహన కల్పించడం కూడా జరుగుతుంది. ఈ కార్యక్రమాన్ని ఇచ్చేసిన అందరికీ కూడా నా ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఈ కార్యక్రమానికి కవరేజ్ ఇచ్చిన పత్రికేయులందరికీ కూడా కృతజ్ఞతలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.